వైద్య రంగంలో నిరంతరం అగ్రగామిగా నిలిచే విజయవాడ రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్ మరో అరుదైన ఘనతను సాధించింది. అత్యంత క్లిష్టమైన పరిస్థితిలో ఉన్న 6 ఏళ్ల చిన్నారికి అత్యాధునిక ECMO చికిత్స అందించి మృత్యు అంచుల వరకు వెళ్లిన చిన్నారికి రెయిన్బో ప్రాణం పోసింది. పిల్లల ప్రాణాలు రక్షించడంలో రెయిన్బో ఎప్పుడు ముందుంటుందని, ఇలాంటి క్లిష్టమైన కేసులను విజయవంతం చేయడమే తమ వైద్యుల నైపుణ్యానికి నిదర్శనమని హాస్పిటల్ డాక్టర్ కంచర్ల రమేష్ కొనియాడారు.
సార్, నా పేరు హుసేన్, మా మిస్సెస్ పేరు జైరా. నేను హైదరాబాద్లో ఉంటాం సార్. మా మిస్సెస్ వాళ్ళది గుంటూరు. మేము లాస్ట్ మంత్ 28కి, డిసెంబర్ 28కి హైదరాబాద్ గుంటూరుకు వచ్చాము. అది 28కి మావానికి ఫీవర్ వచ్చింది, 104 టెంపరేచర్. అది 2 డేస్ ట్రై చేసిన తర్వాత టైఫాయిడ్ అని తెలిసింది. టైఫాయిడ్ అంటే తెలిసిన తర్వాత మీ హాస్పిటల్ అప్ టు 3 హాస్పిటల్స్ తిరిగాము. దాని తర్వాత శ్రేష్ఠ హాస్పిటల్ పోతే వాళ్ళు ఏంటంటే totally lungs right side damage అయిందని చెప్పారు. అప్పుడు డెసిషన్ తీసుకునేది ఏంటంటే మాకు చిన్న హోప్ ఉండే రెయిన్బో అనేది. మేము హైదరాబాద్లో కూడా కన్సల్ట్ అయ్యాము, అక్కడ కూడా బెస్ట్ డాక్టర్స్ ఉన్నారని. ఇక్కడ కూడా మా విజయవాడలో రెయిన్బో హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ రాగానే మాకు డైరెక్ట్ ఐసీయూ నుంచి పిఐసీయూకి తీసుకెళ్ళారు. డాక్టర్ రమేష్ గారు అండ్ పవన్ గారు బెస్ట్ డాక్టర్స్ ఉన్నారు సార్. మనకి ఫ్యాకల్టీ కానీ, నర్స్ అయినా నర్స్ స్టాఫ్ కానీ, రెయిన్బో ఫెసిలిటీస్ కానీ, అట్మాస్ఫియర్ కానీ చాలా బాగా జరిగింది. అట్లనే మా బాబు పిఐసి నుంచి వెంటిలేటర్లో పెట్టడం జరిగింది. దాని తర్వాత హై వెంటిలేటర్ మీద నుంచి సార్ ఒక మాట అన్నారు, హై వెంటిలేటర్ కూడా తట్టుకోలేమమ్మా మీ బాబుకి, ఎక్మో పోవాల్సి వస్తుంది అని చెప్పారు. ఎక్మో మేమంటే ఒక స్టేజ్లో భయపడ్డాం, కానీ అల్లా దయ వల్ల ఇప్పుడు ఎక్మో అనేది చాలా అందరికీ యూస్ఫుల్ కావాలని మా యొక్క కోరిక. ప్రతి ఒక్కరు భయపడుతున్నారు, ఎక్మో అంటేనే ఏదో అయిపోతుందని అందరికీ ఒక భయం ఉంటుంది. భయం అనేది శాశ్వతం కాదు. ఆ భయం నుంచి కూడా మనం గెలవాలంటే డాక్టర్స్ మీద హోప్ ఉండాలి, అల్లా మీద బిలీవ్ ఉండాలి. దాని తర్వాత మెయిన్ ఏంటంటే doctors Ramesh sir, Pavan sir team చాలా మాకు సపోర్ట్ ఇచ్చారు. ఒక స్టేజ్లో నేను క్లియర్గా చెప్పాలంటే జనవరి 9th రోజు సార్ ఒక మాట అన్నారు, ఈ నైట్ ఎట్లా గడవాలనేది మీరు ఆలోచించుకోండి అమ్మా, ఈ నైట్ ఎట్లా గడుస్తుందో మాకు కూడా తెలియదు, ఏదున్నా దేవుని దయ అన్నారు. దేవుని దయ వల్ల మా ఫ్యామిలీ సపోర్ట్, డాక్టర్ సపోర్ట్, ఆ నైట్ ఎట్లా గడిచిందో మేము కూడా అర్థం చేసుకోలేదు. కానీ నెక్స్ట్ డే ఏదైతే మా అత్త మా తమ్ముడు ఇద్దరు ఆ బాబుని చూసి వచ్చిన తర్వాత టోటల్లీ స్వెల్లింగ్ వచ్చేసింది అన్నారు. కానీ మాకు అది తెలియదు. ఆ నెక్స్ట్ డే నుంచి మేము అనుకున్నది ఒకటే, దేవుడు ప్రేయర్ చేస్తే చాలు అనుకున్న స్టేజ్ నుంచి ఈరోజు మా బాబు ఈ స్టేజ్లో ఉన్నాడంటే డాక్టర్స్ అల్లా దువా వల్లనే ఉన్నాం. కానీ చాలా రమేష్ సార్ టీం చాలా సపోర్ట్ చేశారు మాకు. ఈవెన్ మెడిసిన్స్ కానీ, కేర్ కానీ, ఏదైనా కానీ, కేర్ టేకింగ్ కానీ, హాస్పిటల్ స్టాఫ్ అయితే టోటల్లీ హై క్వాలిటీ డాక్టర్స్ ఉన్నారు మనకి.
డాక్టర్స్ వల్ల ఈ స్టేజ్లో ఉన్నారంటే డాక్టర్స్ దయ వల్లనే. మా బాబు ఇప్పుడు ఉన్నాడంటే doctors, Rainbow hospital and Ramesh sir team ఎప్పుడు మేము ఎప్పుడు మర్చిపోలేము. అలా ఈ టీంని ఎప్పుడు ఇట్లాగే చూడాలని మేము కోరుకుంటున్నాం.
I am very much proud to say the success story of Mr. Rihan, who came out successfully from ECMO, VV ECMO. Okay, so ఈ పిల్లాడికి మనం influenza A ARDS with plastic bronchitis అని డయాగ్నోస్ చేశాము. వీడు అబ్బాయి ఆల్మోస్ట్ 16 డేస్ ఎక్మో మీద ఉన్నాడు, 26 డేస్ వెంటిలేటర్ మీద ఉన్నాడు. So this credit goes to entire team of Rainbow Vijayawada PICU critical care team. Okay, so ఎలా స్టార్ట్ అయింది ఈ జర్నీ అబ్బాయిది అని అంటే, జాన్ 1న సివియర్ బ్రీదింగ్ ప్రాబ్లంతో అబ్బాయి ఎమర్జెన్సీ రూమ్కి తీసుకొచ్చారు. అబ్బాయి వచ్చేటప్పటికి అబ్బాయి ఆయాసం చాలా ఎక్కువ ఉంది. వాడి ఆక్సిజన్ లెవెల్స్ ఆల్మోస్ట్ 85% ఉన్నాయి ఆక్సిజన్ లెవెల్స్. సో ఇమీడియట్గా ఫోన్ రావడంతో సో ఎమర్జెన్సీలో మనం అబ్బాయికి ఇమీడియట్గా ఐసీయూకి ట్రాన్స్ఫర్ చేశాము. ఐసీయూలో హెచ్ఎఫ్ఎన్సీ అన్న ఒక చిన్న మెషిన్ స్టార్ట్ చేయాల్సి వచ్చింది. హెచ్ఎఫ్ఎన్సీ స్టార్ట్ చేసిన తర్వాత ఆయాసం అనేది కొంచెం బెటర్ అయింది. ఆక్సిజన్ లెవెల్స్ అన్నవి 94-95 శాతానికి వచ్చాయి. సో బయట ఆల్రెడీ ఎక్స్రేస్ ఇవన్నీ చేసున్నారు. ఆ ఎక్స్రేస్ ఇవన్నీ చూస్తే లెఫ్ట్ సైడ్ లంగ్ మొత్తం వైట్ అయిపోయింది. ఆల్మోస్ట్ లెఫ్ట్ సైడ్ లంగ్ అంతా ఇన్వాల్వ్ అయింది, రైట్ సైడ్ లంగ్ కూడా ఇన్వాల్వ్ అవడం స్టార్ట్ అయింది. సో అప్పుడు నేను పేరెంట్స్ని కూర్చోబెట్టి we have spoken with them, వాళ్ళతో మాట్లాడాం. ఇది చాలా సీరియస్ నిమోనియా, సో ఇది మోస్ట్లీ వైరల్ ఇన్ఫెక్షన్ లాగా అనిపిస్తుంది మీరు చెప్పిన దాని ప్రకారం. సో పిల్లాడికి అవసరమైతే వెంటిలేటర్ పెట్టాల్సిన అవసరం రావచ్చు. సో ఇవన్నీ మేము పేరెంట్స్కి కౌన్సిల్ చేసాము. And they have taken it so sportively. Doctors మీద ట్రస్ట్తో చాలా డాక్టర్స్ని అర్థం చేసుకొని మీకు ఎలా నచ్చితే ట్రీట్మెంట్ మీరు ముందుకు ప్రొసీడ్ అవ్వండి sir, we are ready here to support you. మాకు మా పిల్లాడు బెటర్గా అవ్వడం కావాలి, దానికి మీరు ఏ స్టెప్స్ అయినా తీసుకోండి, whatever the steps needed you can take it forward అన్నట్టు మాకు చెప్పారు. సో ఇప్పుడు చూడండి, ఒక పేరెంట్స్ అంత కాన్ఫిడెంట్గా ఉండేటప్పుడు ఒక డాక్టర్కి చాలా రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది. So that's how we have taken it. So ఆ రెస్పాన్సిబుల్గా we have done everything for the kid. So we tried all the best possible things not to ventilate the kid. అంటే పిల్లాడికి వెంటిలేటర్ మీద పెట్టకుండా మనం ఏం ప్రయత్నాలు చేయాలి అవన్నీ ప్రయత్నించాం. సో విదిన్ 6 అవర్స్ వాడు వచ్చిన 6 గంటల్లోనే, 6-8 గంటల్లోనే మళ్ళీ పిల్లాడికి ఆయాసం పెరిగింది. మనం ఇచ్చే 60% ఆక్సిజన్ కాస్త 80%కి వెళ్ళింది అబ్బాయికి. సో నెక్స్ట్ విదిన్ 12 అవర్స్ మనం పిల్లాడికి వెంటిలేటర్ మీద పెట్టాల్సి వచ్చింది. సో అప్పుడు కూడా పేరెంట్స్ కోఆపరేట్ చేశారు. They were ready to go forward and మీకు ఎలా కావాలంటే అలా చేయండి అని మాకు భరోసా ఇచ్చారు. ఆఫ్టర్ 24 అవర్స్ వెంటిలేటర్ మీద పెట్టాము అబ్బాయికి. 24 అవర్స్ తర్వాత వెంటిలేటర్ మీద పెట్టిన తర్వాత సో ఓవర్ నైట్ మనం ఏంటంటే ఓవర్ నైట్ కూడా పిల్లాడికి వెంటిలేటర్ మీద పెట్టిన తర్వాత కూడా ఆక్సిజన్ లెవెల్స్ అన్నవి మనకి 90, 92 అలాగే ఉండేవి. వెంటిలేటర్ మీద మనం 100% ఆక్సిజన్ ఇవ్వాల్సిన అవసరం పడేది. సో దాంతో వెంటిలేటర్, నార్మల్ వెంటిలేటర్ మీద వర్కౌట్ అవ్వట్లేదని నెక్స్ట్ హై ఎండ్ వెంటిలేటర్, దీన్ని హై ఫ్రీక్వెన్సీ ఆసిలేటరీ వెంటిలేటర్ అంటారు. This is the next generation ventilators. దీని మీద పెట్టిన తర్వాత కూడా పిల్లాడికి ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ అవ్వకపోతే అప్పుడు మనం ఐఎన్ఓ అన్న ఒక డ్రగ్ మెడిసిన్ ఇన్హేల్డ్ గ్యాస్ని స్టార్ట్ చేయాల్సి వచ్చింది. అది స్టార్ట్ చేసిన తర్వాత మనకి పిల్లాడు ఒక 6 to 12 hours కొంత రెస్పాన్స్ చూపించాడు. ఓకే, సో మన పిల్లాడికి ఆక్సిజన్ లెవెల్స్ 95 అలాగా అయినాయి, ఈ పిల్లాడు బెటర్గా కనిపించాడు. సో we thought మనం వాళ్ళకి పాజిటివ్గా చెప్పాము, మేబీ పిల్లాడు మనకి ఈ హై ఎండ్ వెంటిలేటర్ మీద గ్యాస్తో మనకి పిల్లాడు కానీ బయటకు వస్తే నెక్స్ట్ మనకి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ట్రీట్మెంట్ అవసరం పడకపోవచ్చేమో అని అనుకున్నాం. బట్ ఈ వెంటిలేటర్ మీద కూడా ఓవర్ 24 అవర్స్ మనకి ప్రోగ్రెసివ్ రెస్పాన్స్ అన్నది కనిపించలేదు. సో స్లోగా మళ్ళీ పిల్లాడు రైట్ లంగ్ కూడా ఎఫెక్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. Then మళ్ళీ పేరెంట్స్కి పిలిచి we have given the option of VV ECMO for the first time. So వాళ్ళు కూడా ఈ పదం విన్న వెంటనే they had lot of concerns. ఎందుకంటే ఇంతకు ముందు పిల్లలకి వివి ఎక్మో మీద పెట్టి బతికిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏపీలో అని క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు. సో we told them, మనం డాటా మొత్తం తీసుకుంటే ఏపీలోనే కాదు వరల్డ్ మొత్తం మీద డాటా తీసుకుంటే, వరల్డ్ మొత్తం మీద డాటా తీసుకుంటే ఓన్లీ 50% సర్వైవల్ రేటే ఉంది. సో అదే మనం కౌన్సిల్ చేసాం. So we told them that we will do 100% మా ప్రయత్నాలు మేము చేస్తాము. బట్ రిజల్ట్ అన్నది మనం వరల్డ్ డాటా తీసుకున్నా కానీ 50% బతికినట్టుంది, మనకు తెలియదు. బట్ ఇంత మనం చెప్పినప్పటికీ కూడా parents were willing to go forward because they had lot of trust and faith in Rainbow Hospitals and group. And last 2 డేస్గా కూడా వాళ్ళ మా ఎఫర్ట్స్ని మానిటర్ చేస్తూ ఉన్నారు. So had lot of trust on the Rainbow PICU team. Okay, so because of their encouragement, in fact because of the parents' encouragement and enthusiasm of continuing the treatment, we initiated VV ECMO here. So initiation చేయడానికి కూడా it is like a team effort. Rainbow అంటే ఒక బ్రాంచ్ కాదండి ఇది, this is like a big huge team. So we had a very good support from Rainbow Hyderabad. Entire team could come, అంటే పెర్ఫ్యూజనిస్ట్ నుంచి క్యాన్యులేషన్ టెక్నీషియన్స్ అందరూ కూడా overnight they came to Vijayawada. Okay, so with the support of Hyderabad team we could initiate ECMO in Vijayawada. Okay, ECMO initiate చేసిన తర్వాత కూడా మనకి లాట్ ఆఫ్ ఛాలెంజెస్ వచ్చినాయి. ఎక్మో స్టార్ట్ చేసిన first 2 days we had lot of challenges with Rihan. ఎందుకంటే చెస్ట్ బాడీ అంతా ఉబ్బింది, చెస్ట్లోకి బ్లడ్ బ్లీడింగ్ స్టార్ట్ అయింది. Because ఇవన్నీ ఈ కాంప్లికేషన్స్ మనం ఎక్మో మీద ఏ పిల్లాడికైనా ఎక్స్పెక్ట్ చేసే కాంప్లికేషన్సే. సో ఈ కాంప్లికేషన్స్ని కూడా పేరెంట్స్ సపోర్ట్తో, టీమ్ ఎఫర్ట్తో we could tide over.
ఇది సరే మనకి బ్లీడింగ్ కంట్రోల్ అయింది, పిల్లాడు బెటర్ అవుతున్నాడు, వాపులు తగ్గుతున్నాయి అని అనుకునే టైంకి our left lung never showed any improvement. Okay, so అప్పుడు ఇంకా మనకి 48 అవర్స్ అయింది, లెఫ్ట్ లంగ్ ఎందుకు ఇంప్రూవ్ అవ్వట్లేదు, so what is the problem అని then we have gone for bronchoscopy on ECMO. Okay, so bronchoscopy చేసిన తర్వాత అప్పుడు మనకి this is the rarest possible disease అని ఐడెంటిఫై అయింది. సో బ్రాంకోస్కోపీలో మనకున్న ఎయిర్వేస్ అన్నీ కూడా జల్లు కఫంతో నిండిపోయి ఉన్నాయి. దీన్ని ప్లాస్టిక్ బ్రాంకైటిస్ అంటారు. This is very rare condition. పిల్లల్లో చాలా తక్కువ మందిలో మనకి కేస్ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి, మనకి డాటా కూడా చాలా తక్కువ డాటా ఉంది దీని మీద. సో ఇది ఎందుకంత ఇంపార్టెంట్, ఎందుకంత కష్టం అని అంటే మన లంగ్ మొత్తం జల్లుతో నిండిపోయి ఉంది. అది ఒక్కసారి మనం క్లీన్ చేసి బయటకు వచ్చేస్తే అయ్యేది కాదు. రిహాన్కి మేము ఆల్మోస్ట్ 4 టైమ్స్ బ్రాంకోస్కోపీ చేసి పల్మనరీ టాయిలెటింగ్ చేయాల్సిన అవసరం పడింది. ఆన్ ఎక్మో మనకి బ్లీడింగ్ అవుతున్న చైల్డ్లో బ్రాంకోస్కోపీ చేసి పల్మనరీ టాయిలెటింగ్ చేయడం అన్నది it's a huge task. It couldn't have been possible without a complete team effort. This credit doesn't go to somebody, it is like a team, it is like a team. ఇంత పెద్ద టీమ్ ఉండడం రెయిన్బో విజయవాడలో, ఇంత టీమ్ ఎఫర్ట్తోనే ఇది పాసిబుల్ అయింది. So after 4 cycles, 4 sessions of bronchoscopy, lungs improve అవడం స్టార్ట్ అయినాయి. స్లోగా ఆక్సిజన్ లెవెల్స్ ఎక్మో మీద తగ్గడం స్టార్ట్ అయింది. స్లోగా పిల్లాడికి ఎక్మో నుంచి బయటికి తీసుకురావడం జరిగింది. తర్వాత మెకానికల్ వెంటిలేటర్ మీద పెట్టడం జరిగింది. వెంటిలేటర్ మీద కూడా స్లోగా పిల్లాడి రెస్పాన్స్ చూపించాడు. వెంటిలేటర్ మీద ఎక్కువ రోజులు ఉండలేదు, వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చాడు. Then ventilator నుంచి తీసిన వెంటనే I'm very proud to say that, very proud to say that ఈ పిల్లాడికి ఒక్క మచ్చ, ఒక్క pressure sore, even a pressure sore కానీ మనం ఇన్ని రోజులు ఆల్మోస్ట్ 26 డేస్ వెంటిలేటర్ మీద పెట్టిన తర్వాత ఒక వాయిస్ చేంజ్ కానీ ఏమీ చూడలేదు పిల్లాడిలో. This tells that మన నర్సింగ్ టీమ్ ఎంత ప్రాపర్గా, ఎంత జాగ్రత్తగా పిల్లాడిని కేర్ తీసుకున్నారన్నది. ఓకే, సో ఆఫ్టర్ వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత, పిల్లాడిని వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత within 48 hours voice అన్నది చాలా బాగుంది, మాట్లాడడం స్టార్ట్ చేశాడు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండే, చేళ్ళు కాలు వీక్నెస్, అవి మనము ఇన్ని రోజులు వెంటిలేషన్ చేసిన తర్వాత మత్తు వల్ల, మనం ఇచ్చే మత్తు వల్ల చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు. But now after 1 week of hospital వీడు అబ్బాయి చాలా హ్యాపీగా నడుస్తున్నాడు. He could speak well, smile well, he is into normalcy. అంటే ఏ సపోర్టు లేదు అట్ ప్రెసెంట్ పిల్లాడికి. ఆక్సిజన్ సపోర్ట్ కానీ, ఎనీ వాకింగ్ సపోర్ట్స్ కానీ ఏమీ లేవు. అన్ని యాంటీబయాటిక్స్ అన్నీ ఆపేసాము. He is on full feeds, oral feeds, normal దినచర్యలన్నీ నార్మల్గా చేసుకుంటున్నాడు. సో అట్ the end నేను ఒకటే చెప్దామని అనుకుంటున్నాను. సో మనకి ఎర్లీగా ఒక చైల్డ్ని రిఫర్ చేస్తే మనకి వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ విజయవాడ రెయిన్బోలో క్రిటికల్ కేర్కి సంబంధించిన వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. మనకి ఎర్లీగా మన దగ్గరికి పిల్లలు వస్తే we are ready to do everything. మేము 100% చేయడానికి ప్రయత్నిస్తాము. ఎక్మో టీమ్ కానీ టీమ్ వర్క్ కానీ ఇవన్నీ ఓవర్ నైట్ రెయిన్బో హాస్పిటల్ విజయవాడలో జరగలేదండి. ఇది almost 13 years of effort. Rainbow Vijayawada PICU పెట్టి ఆల్మోస్ట్ 13 ఇయర్స్ అయింది. ఇది 13 ఇయర్స్ ఆఫ్ ఎఫర్ట్. ఈ 13 ఇయర్స్లో we have trained our staff pretty well and we are prepared for everything. It is a proud moment to say that we are prepared for every type of pediatric critical care management here because we have all speciality covers. ఒకటి మా టీం చాలా బాగుంది. సెకండ్ ఏంటంటే మాకు అన్ని పీడియాట్రిక్ సంబంధించిన స్పెషాలిటీస్ కూడా ఉన్నాయి. సో వీళ్ళంతా కూడా మాకు బ్యాక్ బోన్ లాగా మేము ఒక క్రిటికల్ కేర్ మేనేజ్ చేసేటప్పుడు we get so much support from the team. Okay, thank you everyone for watching.
Good morning. నా పేరు doctor B Pavan Kumar, pediatric critical care consultant at Rainbow Children Hospital, Vijayawada, PICU. So today we are in front of you to discuss the success story of Mr. Rehan. ఒక 6 year old boy మన దగ్గర అడ్మిట్ అయ్యాడు ప్లాస్టిక్ బ్రాంకైటిస్, ఇన్ఫ్లుయెన్జా, ARDS అనే కండిషన్తో. సో 60 డేస్ ఆఫ్ VV ECMO సపోర్ట్తో మనము సక్సెస్ఫుల్గా ఆ కండిషన్ని ట్రీట్ చేసి తన హెల్తీ కండిషన్లో డిశ్చార్జ్ చేయగలిగాము. That is a great achievement. So this is a very happy and proud moment for PICU and entire Rainbow Vijayawada team. So పిల్లోడు అడ్మిట్ అయినప్పటికీ సివియర్ లంగ్ డ్యామేజ్తో, క్రిటికల్లీ లో ఆక్సిజన్ లెవెల్స్తో అడ్మిట్ అయ్యాడు. సో అలాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో మనము హై ఎండ్ టెక్నాలజీతో ventilator, high frequency oscillation ventilator and inhaled nitric oxide gas సపోర్ట్తో మనము ట్రై చేసాము. బట్ అలాంటి సపోర్ట్తో కూడాను బాబు ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉండడంతో అలాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో వివి ఎక్మో అనే ట్రీట్మెంట్ మొడాలిటీ సక్సెస్ఫుల్గా మనం స్టార్ట్ చేయగలిగాము. అది స్టార్ట్ చేసిన తర్వాత 16 రోజుల పాటు బాబు వివి ఎక్మో సపోర్ట్ మీద ఉన్నాడు. వివి ఎక్మో సపోర్ట్ మీద ఉన్నప్పుడు తనకి చాలా ఛాలెంజెసే ఫేస్ చేశాము. బట్ మన దగ్గర ఉన్న సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్తో, round the clock senior consultant అవైలబిలిటీతో and excellent nursing కేర్తో మనం ఆ ఛాలెంజెస్ అన్ని సక్సెస్ఫుల్గా ట్రీట్ చేసి తన హెల్దీ కండిషన్లో డిశ్చార్జ్ చేయగలిగాము. This is a very great achievement for entire Rainbow and Vijayawada and PICU team.
ఇంకా జరగాలి. It is not for publicity కాదు, అంటే మేము ఏదో ఇదైపోవాలని కాదు. బట్ మనం ఒక ప్లేస్లో ఉన్నాము, ఆ ఏరియాలో ఇలాంటి డిజాస్టర్స్ ఏమైనా జరిగితే మనం చేయగలము అన్న కాన్ఫిడెన్స్ పబ్లిక్లో ఉండాలి.
Please share this video with all those who are in need. It may inspire hopes and save lives.
First of all, I would like to thank my consultants and the Rainbow team for making a part of this whole big success. And we learned a lot from this kid or from the duties we have done. So I hope this would reach the so many lot of kids or so many who are in need of the actual medical facilities and help them. Thank you.